హలో అండి, ఎలా ఉన్నారు? ఎన్నాళ్ళకో కదా లాంగ్ వీడియో. మీకేంటండి, మీరు చాలా బాగానే ఉంటారు, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మన పాలకొండ కోటదుర్గమ్మ వారి పండగకైతే వచ్చేసాను. ఇది ఎవరికి తెలియదు అనడానికి లేదు, ఎందుకంటే మన శ్రీకాకుళం సైడ్ అందరికీ మ్యాక్సిమం పాలకొండ కోటదుర్గమ్మ తిరునాళ్ళంటే అందరికీ తెలుసు కదా. అదే పండగ అంటారు కదా, రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తారంట. ఇప్పటి వరకు నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి. మా తమ్ముడు పెళ్ళి కాబట్టి వెళ్ళాను కదా, ఇంకెందుకు మా అక్కలైతే పిలిచారనేసి కార్డులు పంచేయడం అయిపోద్ది, పండగ చూసేయడం అయిపోద్ది, ఈ పండగని మీకు కూడా చూపించేయడం అయిపోద్ది అని వెళ్ళాము. వెళ్ళి వెళ్ళిన వెంటనే అమ్మవారి దర్శనమైనా అవుతుందో లేదో కానీ ఎగ్జిబిషన్కి వెళ్ళా, ఎక్కడికి వెళ్ళినా ఏ పండగకి వెళ్ళినా పిల్లల ఐటమ్స్ ఇవి మాత్రం ఉంటే మాత్రానికి కంపల్సరీగా వాళ్ళు ఎక్కకుండా ఉండరు, మనల్ని అయితే తల తినకుండా ఉండరు కదా ముందు. అందుకని మా పిల్లలు ఏరోప్లేన్ ఎక్కిచ్చేసి వాళ్ళది అయిపోయినాక మేము ఎక్కుదాం, అదే మేము ఇవి కూడా చూద్దామని వెళ్ళాం. కోలం బస్ చూస్తుంటే ఎక్కాలనిపిస్తుందండి, ఇది కూడా ఎక్కాలనిపించేస్తుంది, అవి కూడా తిరగాలనిపిస్తుంది, జైంట్ వీల్ కూడా ఎక్కి తిరగాలనిపిస్తుంది. కానీ ఏంటి, ఒక్కొక్క దానికి వంద రూపాయలు చెప్తున్నాడు. ప్రతి దానికి వంద వంద పెట్టుకుని వెళ్ళాం అనుకోండి, మన పని బంద్ అయిపోద్ది. అదే వంద రూపాయలు పెడితే చక్కగా తినే ఐటమ్స్ వస్తాయి కదా. అందుకని ఏది ఎంజాయ్ చేయడం మానేయకుండా ఒక్కొక్క ఐస్ క్రీమ్ తినేసి అన్నీ ఎలా తిరుగుతున్నాయో ఎలా ఉన్నాయో చూసేసి వచ్చేసామండి ఇంటికైతే మాత్రానికి. ఇప్పుడు అసలైన పాట ఇది. కం తల్లికి బోనం సమర్పించుకుంటారు కదా, అక్కడికి దేవుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. అన్నీ చూసి వచ్చేసాక ఇగో ఇక్కడైతే నేనైతే ఇలా తీసుకున్నాను. నాకు వీడియో తీయడానికి సపోర్ట్ ఎవరు లేరు, అందరి తలలపైన బోనాలు అయితే ఉన్నాయి కాబట్టి నా నేనే కెమెరా ఆన్ చేసుకొని ఏదో ఒక విధంగా చిన్నగా ఇబ్బంది పడి అయితే తీసేసుకున్నాను. ఇలాగా బోనాలు అందరూ కూడా ఇలా తీసుకెళ్తారు. అదే బోనాలు అనరు, ఏదో అంటారు సంథింగ్, నాకు తెలీదు, ఏమనుకో మాకండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి కంపల్సరీగా. ఇలా అందరం తీసుకెళ్ళి తల్లికైతే సమర్పిస్తారంట. ఇదంతా ఊరు మొత్తం తిరుగుతారు మొత్తం. ఇలాగ ఒకటే కాదు, నాలుగైదు బ్యాచ్లు ఉంటాయి. సపరేట్ సపరేట్గా ఒక్కొక్క దేవుడి గుడి దగ్గర ఒక్కొక్కరు అదే ఒక్కొక్కరు తీసుకెళ్ళి అక్కడ పెడతారంట. ఇదేమో మా అక్కల సైడు ఇలా తీసుకెళ్ళి ఇస్తారంట. ఇందులో మా వాళ్ళు అయితే మిస్ అయిపోయారండి. ఎంత ఎత్తుక్కుంటా నా పని నాది, నేనైతే వీడియోలు తీసేసుకుంటున్నాను, మా అక్క అయితే వాళ్ళు వెతుకో పనులు అయితే ఉంది. అలాగే వెళ్ళాము. లాస్ట్కి అయితే ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంటి దగ్గర కనిపించారు. ఇందులో అయితే మాత్రం వాళ్ళు కనిపించలేదు. చాలా అంటే చాలా జనాలు ఫుల్గా ఉన్నారు. కాకపోతే కంపల్సరీగా చూడవలసిన పండుగనైతే నేనైతే చెప్తానండి. ఎంత బాగా చేస్తారంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్కలాగా భలే చేస్తారండి సంప్రదాయంగా, ఏది కూడా మర్చిపోకుండా కదా. దేవుడిది అనేటప్పటికి ఎందుకో అలా జరిగిపోతూ ఉంటాయి. ఇగో ఈ గుడికైతే తీసుకెళ్తారు.
తలపైన పెట్టుకునే బోనం, అదే అదేదో కుండ, అది దేవుడి ప్రసాదం తీసుకెళ్ళి లోపలైతే ఇస్తారు అమ్మవారి దగ్గర. ఈ లోపలికి తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చేసి, అదే అమ్మవారికి చూపించేసి చీర, నెక్స్ట్ కోడి అవన్నీ తీసుకెళ్తామన్నమాట లోపలికి. తీసుకెళ్ళి అమ్మకి చూపించేసి నైవేద్యం సమర్పించేసి అయితే వచ్చేస్తారు బయటికి. ఇగోండి మేమైతే తీసుకెళ్ళాము. చూసారు కోడి పుంజు ఎంత బాగుందో, కామెడీ కొంచెం. ఇక్కడ ఇది లాస్ట్ అమ్మవారికి అక్కడ అన్నీ సమర్పించేసి వచ్చేసాక ఈ తల్లి దగ్గర కూడా పూజ చేసుకుంటాము. చేసుకొని ఇంకా డైరెక్ట్ వచ్చేస్తాం. ఇప్పుడైతే ఎంటర్టైన్మెంట్ సమయం. ఫస్ట్ ఫస్ట్ కోలాటం చూసేసాము. వీళ్ళైతే భలే వేస్తున్నారండి. ఇప్పుడు అందరూ కోలాటం నేర్చుకుంటున్నారు కదా, నేను కూడా నేర్చుకుందాం అనుకుంటున్నాను. కానీ మ్యాక్సిమం ఎందుకో డ్యాన్స్ చేయగల చేయాలని కొంచెం డౌట్. కానీ ట్రై చేస్తానండి, నాకు కూడా డ్యాన్స్ వచ్చు, కంపల్సరీ నేనైతే డ్యాన్స్ చేస్తాను. చూసారా కోలాటం ఎంత బాగా చేస్తున్నారు. లాస్ట్లో అయితే ఇరగొట్టేశారండి, చాలా ఫాస్ట్గా చేశారు. డ్యాన్స్ మాస్టర్ అయితే మాత్రం సూపర్ అని అయితే నేను చెప్తాను. చీరలతో కూడా భలే ఫాస్ట్గా చేశారండి. మన వాళ్ళు మాత్రం ఎక్కడ కూడా తగ్గరు, ఆడోళ్ళనే కాదు ఎవరైనా సరే. ఇలాగ కోలాటం అయిపోయింది అనేటప్పటికి వేషాలు వేస్తారు కదా, అదే అమ్మవారు వేషాలు అవన్నీ. ఇప్పుడు వాళ్ళైతే వచ్చారు. బాగా చీకటిగా ఉంది, కొంచెం కనిపించలేదు, ఇబ్బంది పడమాకండి, ఏమనుకోవద్దు. ఈ వీడియో అయితే మా చెల్లి అయితే తీసింది, నేను కొంచెం లోపల బిజీగా ఉన్నానని. వీళ్ళని కూడా చూడండి చక్కగా ఎంత బాగా అలంకరించుకొని వచ్చారు కదా అమ్మవారి దగ్గరికి. చాలా బాగా అయితే బా చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ అయితే జరిగినాయండి. ఇగో ఇక్కడైతే ట్రాక్టర్కి అమ్మవారిని లైటింగ్ సెట్ పెట్టి అలా తీసుకొస్తారనమాట. ఎదురుగా ఫుల్గా జనాలతో పాటు ఇలా తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. అక్కడైతే బోనాలు సమర్పించి అయిపోయింది కదా, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయి ఇంకా అన్నీ చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ స్టెప్ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది. అది ఇంకా ఇంకా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. లైటింగ్ సెట్టింగ్ అయితే మాత్రానికి చాలా బాగుంది. ఇగోండి అసలు చేసలైన ప్రోగ్రాం. దేవుడి గురించి అయినా ఎదురు చూస్తారో చూడరు, కానీ ఈ ప్రోగ్రాం గురించి అయితే మాత్రం అందరూ పడి పడి చూసారండి. అదేంటి అంత స్పెషల్ అంటే తర్వాత చెప్తాను, లాంగ్ వీడియో అది ఉంది చూపిస్తాను తర్వాత. ఇగోండి ఈ ప్రోగ్రామ్ అయితే చూసేయండి. చూసారా అమ్మవారిలాగా వేషాలు వేసుకొని చేస్తారు కదా, వీళ్ళు కూడా స్టెప్పులు అయితే ఇరగ్గొట్టేశారు. చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. కాకపోతే సౌండ్ పెట్టకూడదు అనేసి నేనైతే ఎవరికి సౌ అదే సౌండ్ అయితే ఆఫ్ చేసేసాను. కానీ చాలా అంటే చాలా బాగా చేశారు వీళ్ళు కూడా. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండి. ఎవరికి ఎవరు తగ్గలేదు, ఎవరి ప్రోగ్రామ్ ఎవరి దాళ్ళే హైలైట్ చేసుకుంటూ ఉన్నారు. చాలా అంటే చాలా బాగా చేశారండి.
మీరైతే చూసేయండి. మీరు నిజంగా ఒకవేళ ఎల్లుంటే మీకు కూడా తెలుసుంటే ఇంకింతకన్నా బాగా ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకుంటే కొంచెం ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను కదా, ఏం చెప్ప అదే ఎలా తీయాలి ఎలా చెప్పాలి అనేది మనకు తెలీదు. ఇక్కడికి వచ్చేటప్పుడు మన కుర్రోళ్ళు, అదే కమిటీ కుర్రోళ్ళు అంటారు కదా, వాళ్ళ బీభత్సం అండి. డీజే దగ్గర ఎక్కడికి వెళ్ళా డుబుకు డుబుకులాడించకపోతే వాళ్ళైతే ఆగరు, కంపల్సరీగా చేస్తారు. చూసారా, ఫుల్గా ఎంజాయ్ చేసేసారు. ఫుల్గా మామూలుగా తీన్మార్ మామూలుగా ఉన్నారో తెలీదు, ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసారు మన వాళ్ళు అయితే మాత్రానికి. ఇగోండి వచ్చేసమ్మా. ఇవన్నీ చూసుకుని వచ్చేటప్పటికి ఇక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ స్టార్ట్ అయిపోయింది. ఈ ప్రోగ్రామ్ ఇందాక స్పెషల్ అని ఎందుకు చెప్పానంటే చూడండి, మన ఢీ జోడీలో పండుగడు ఉంటాడు కదా, పండు పండు ఆయనైతే వచ్చాడండి పాల్కొండ. ఆయనకి అతను వచ్చాడు. దా అతని డ్యాన్స్ స్టెప్పులు చూడడానికి మొత్తం అందరూ పడి పడారు. అసలు మామూలుగా ఖాళీ కూడా లేదు, ఫుల్ ట్రాఫిక్ మొత్తం విని. ఆ పండుగని మీకు చూపించడానికి జూమ్ చేసి వెనక్కి లాగి ఎన్ని తిప్పలు పడ్డానో ఆయన లాస్ట్కి కనిపించాడు కనిపించలేదు మీరే చెప్పండి. ఎక్కడున్నాడు కూడా కంపల్సరీ కామెంట్ చేసేయండి. ఇక్కడితో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కథ. ఇక్కడికి వచ్చేటప్పటికి ఫుడ్ బిర్యానీ అండి. చక్కగా మనం దమ్ బిర్యానీ పెట్టేసాము. ఫుల్గా అయితే బిర్యానీ అయితే అయిపోయింది. బిర్యానీ అయితే నేను చేశాను. నెక్స్ట్ వచ్చి మా స్వాతక్క మటన్ అయితే చేసేస్తుంది ఫుల్గా. చోటు చూపిస్తాను ఉండండి, చాలా బాగా చేస్తుంది వంటలు కూడా. ఇగోండి వచ్చిందా, చేసేస్తుంది వంటలు మటను ఫుల్గా. కానీ మనం తినం, కానీ తినే వాళ్ళకైతే ఫుల్గా ఎంజాయ్. ఎందుకంటే చాలా బాగా చేస్తుంది వంటలు, కుకింగే కానీ ఏ పనైనా సరే చాలా బాగా పర్ఫెక్ట్గా చేస్తుంది, చిన్నదైనా. ఇక్కడ వచ్చేటట్టు మా పిన్నమ్మ, మా పిన్ని గారెలు వేసేస్తుంది. తినే వీడియో తీయలేదండి, మర్చిపోకండి.